Sai Rajesh గారు డైరెక్ట్ చేసిన బేబీ మూవీ మీడియం రేంజ్ సినిమాగా వచ్చి ట్రిపుల్ బ్లాక్ బస్టర్ అయింది. అండ్ వాళ్ళు అనుకున్న దానికన్నా గ్రాండ్ సక్సెస్ అయ్యి డైరెక్టర్తో పాటు కాస్ట్ అండ్ క్రూకి మంచి పేరు తీసుకొచ్చింది. అయితే సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరూ ఈ మూవీ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఒక ఇద్దరు మాత్రం సక్సెస్ని ఎంజాయ్ చేయకుండా ఒకరు భయంతో ఉంటే ఇంకొకరు షాక్లో ఉన్నారు. వాళ్ళే డైరెక్టర్ Sai Rajesh గారు అండ్ హీరోయిన్ వైష్ణవి. అండ్ ఎందుకు వీరిద్దరి నెగిటివ్ థాట్స్తో ఉన్నారో తెలుసా? దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ముందు Sai Rajesh గారి పాయింట్ ఆఫ్ వ్యూ గురించి డిస్కస్ చేస్తే then Vaishnavi point of view మనకు అర్థమవుతుంది. సో ఈ బేబీ మూవీతో Sai Rajesh గారు ఆడియన్స్కి చెప్పాలనుకున్న స్టోరీ లైన్ వేరు, బట్ ఆడియన్స్లో ప్రొజెక్ట్ అయింది వేరు. క్లియర్గా చెప్పాలంటే ఒక అమ్మాయి తన యంగ్ ఏజ్లో తెలియక చేసిన కొన్ని తప్పుల వలన తనలో తను మెంటల్గా ఎంత సఫర్ అయిందో అండ్ దానివల్ల తను ప్రేమించిన వాడు తనని ప్రేమించిన వాడు ఎంత ఎఫెక్ట్ అయ్యారో చూపించి క్లైమాక్స్ పోర్షన్స్లో తన చేతుల్లో లేని సిచ్యువేషన్స్ని సింగిల్ హ్యాండెడ్గా ఎలా ఓవర్కమ్ చేసిందనే తన పెయిన్ ఎస్టాబ్లిష్ చేసి ఎండింగ్లో తన మీద కన్సర్న్ వచ్చేలా ఒక నీట్ క్లోజర్ ఇస్తే వైష్ణవి క్యారెక్టర్కి ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారని డైరెక్టర్ చెప్పాలనుకున్న స్టోరీ లైన్. అండ్ ఇదే మాట ప్రతి ఇంటర్వ్యూలో డైరెక్టర్ చెప్తూనే ఉన్నారు. అయితే ఇలాంటి సెన్సిటివ్ స్టోరీలో మనం హీరోయిన్ క్యారెక్టర్కి ఆడియన్స్ కనెక్ట్ అయ్యేలా కన్విన్సింగ్గా రాయకపోతే మూవీలో వైష్ణవి క్యారెక్టర్ బ్యాడ్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఆ పర్స్పెక్టివ్ మ్యాక్సిమం ఆడియన్స్ మైండ్లో వచ్చేసింది కనుక వైష్ణవి క్యారెక్టర్ మూవీలో నెగిటివ్గా స్ప్రెడ్ అయిందని నాకు అనిపించింది. మరి డైరెక్టర్ ఎంతలా ప్రేమించి రాసుకున్న వైష్ణవి క్యారెక్టర్ని ఆడియన్స్ నెగిటివ్గా తీసుకునేలాగా ఎక్కడ తప్పు జరిగిందో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్ 2018లో వచ్చిన RX 100 మూవీలో పాయల్ క్యారెక్టర్ తప్పు చేయాలని ఇంటెన్షన్తో చేసి తనదొక నెగిటివ్ క్యారెక్టర్ అని ఆడియన్స్లో ఒక స్టాంప్ వేయడం వల్ల హీరో మీద హార్డ్ హిట్టింగ్ కన్సర్న్ వచ్చి మూవీ బ్లాక్ బస్టర్ అయింది. కానీ ఈ బేబీ మూవీలో చూస్తే హీరోయిన్ చేసే థింగ్స్కి ఎక్స్ప్లెనేషన్ కింద సర్టెన్ ఏజ్లో తనకు తెలియకుండా ఇవన్నీ చేసేస్తుందన్న ఒక ఆలోచనని జనాలు నొక్కి చెప్పడానికి చాలా ట్రై చేశారు. బట్ ఫైనల్గా వైష్ణవి క్యారెక్టర్ మీద ఆడియన్స్ పాజిటివ్గా ఆలోచించే విషయంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యారు. అండ్ ఇది నేను చెప్పడం లేదు, Sai Rajesh గారు ఒప్పుకున్నారు. అండ్ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. Sai Rajesh గారు ఆడియన్స్తో కలిసి బేబీ మూవీ చూస్తున్నప్పుడు ప్రీ ఇంటర్వెల్ సీన్లో హీరో ఎల్ వర్డ్ యూజ్ చేసి హీరోయిన్ తిడుతుంటే అక్కడ హీరో క్యారెక్టర్ మీద అసహ్యం రావాలని డైరెక్టర్ అనుకుని ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకున్నారు. కానీ క్వైట్ ఆపోజిట్గా ఆడియన్స్ రియాక్షన్ వచ్చింది. I mean ఆ సీన్ ఆడియన్స్ ఫుల్ ఎంజాయ్ చేశారు. అండ్ సేమ్ సిచ్యువేషన్ ఈసారి ఇంటర్వెల్ సీన్లో వైష్ణవి ఆనంద్ని సేమ్ ఎల్ వర్డ్ యూజ్ చేసి తిడుతుంటే డెఫినెట్గా ఈ సీన్కి విజిల్స్ పడతాయి అనుకున్నారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆ సీన్లో థియేటర్ మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. అండ్ ఆడియన్స్ నుంచి వచ్చిన ఈ షాకింగ్ రియాక్షన్కి Sai Rajesh గారు స్టన్ అయిపోయారు. అండ్ ఎందుకు ఇలా జరిగిందని అడిగితే కొంతమంది ఆడియన్స్ మైండ్ సెట్స్ అంతే, నేను వాళ్ళని మార్చలేను అన్నారు. బట్ ఇక్కడ పాయింట్ అది కాదు. ఎల్వర్డ్ యూజ్ చేసి ఎవరు ఎవరిని తిట్టినా అది చాలా తప్పు, దానికి జెండర్ డిఫరెన్స్ ఉండదు అండ్ దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు కూడా. బట్ ఎవరైతే తిడుతున్నారో దాని వెనకున్న పెయిన్ అనేది మ్యాటర్స్. ఇక్కడ ఫస్ట్ హాఫ్ అంతా చూసుకుంటే ఆనంద్ క్యారెక్టర్ ఎంత మిస్బిహేవ్ చేసినా, బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేసి వైష్ణవిని తిట్టినా అది కంప్లీట్గా 10th class fail అయ్యి ఆటో నడుపుకునే ఒక ఇమ్మెచ్యూర్ ఇన్నోసెంట్ పర్సన్ తిట్టినట్టే ఉంటుంది. అండ్ మనకు తెలియకుండానే ఆ పాత్ర మోస్తున్న ఒక హిడెన్ పెయిన్ మనకు కనబడుతుంది. At the same time Anand Vaishnavi కోసం చేసే ప్రతి సాక్రిఫైస్ ప్రాపర్గా ఎక్స్ప్లోర్ అవడం వలన వైష్ణవి ఏం చేసినా అది అతను చేసే థింగ్స్ ముందు అస్సలు కనిపించవు. అండ్ ఫస్ట్ హాఫ్ అంతా వైష్ణవి ఆనంద్తో ఎప్పుడు నువ్వంటే అంత ఇష్టం ఎంత ఇష్టం అని ఒక పోయిటరీ డైలాగ్స్తో చెప్తుంది. కానీ అతని కోసం ఏం చేసిందో స్కూల్లో దెబ్బలు తినే సీన్ తప్ప ఇంకెక్కడ ఎక్స్ప్లోర్ అవ్వదు.
అండ్ ఇంకో విషయం, హీరో తన ఆటో పేపర్స్ పెట్టి వైష్ణవికి ఫోన్ కొని అది కట్టలేక దెబ్బలు కూడా తింటే వైష్ణవికి ఐఫోన్ రాగానే ఆనంద్ ఇచ్చిన ఫోన్ని డబ్బా ఫోన్ అని తన కష్టానికి వాల్యూ లేకుండా చేస్తుంది. అండ్ ఎప్పుడైతే ఇంజనీరింగ్ జాయిన్ అయిందో అక్కడి నుంచి తను కంప్లీట్గా చిల్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అండ్ నెక్స్ట్ పబ్లో మాట్లాడే సీన్లో కూడా ఆనంద్ తన మిస్టేక్ రిగ్రెట్ ఫీల్ అయ్యి నీకు నచ్చినట్టు ఉండు అని ఒక రైట్ని వైష్ణవి ముందు పెడితే ఆనంద్ దగ్గర నుంచి I love you అని మెసేజ్ వస్తున్నా సరే పట్టించుకోకుండా విరాజ్ని కిస్ చేస్తుంది. సో ఫస్ట్ హాఫ్లో వైష్ణవి పాత్ర చేసే ఈ డిస్టర్బింగ్ సీన్స్ వల్ల ఆడియన్స్ కంప్లీట్గా ఆనంద్ సైడ్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. అండ్ ఇవన్నీ వైష్ణవి ఇమ్మెచ్యూర్ ఏజ్లో తెలియకుండా చేసేసిందని ఆలోచించడానికి, తన క్యారెక్టర్ మీద ఒక కన్సర్న్ వచ్చేలా చేయడానికి ఒక్క ఇంపాక్ట్ సీన్ని కూడా క్రియేట్ చేయలేదు. అండ్ ఫస్ట్ హాఫ్ మొత్తం ఆనంద్ వైష్ణవి కోసం చేసే సాక్రిఫైసెస్ కనబడతాయి కానీ వైష్ణవి ఏం చేసిందో ఎక్కడా చూపించరు. సో వెనక ఇన్ని జరుగుతుంటే ఇంటర్వెల్ సీన్లో వైష్ణవి ఆనందం తిడుతున్నప్పుడు ఆడియన్స్ ఎలా ఎంజాయ్ చేస్తారనుకుని Sai Rajesh గారు ఎక్స్పెక్ట్ చేశారో నాకు అర్థం కాలేదు. అండ్ ఇంకా సెకండ్ హాఫ్ మొత్తం వైష్ణవి విరాజ్ దగ్గర లాక్ అయిపోవడం వల్ల, ఆనంద్ ఒంటరిగా ఉండిపోవడం వల్ల మనం ఆనంద్ క్యారెక్టర్కి కనెక్ట్ అయిపోతాం. అండ్ ఇంకో విషయం, మూవీలో నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పే సిచ్యువేషన్ వైష్ణవికి ఎన్నిసార్లు వచ్చినా అది విరాజ్కి చెప్పదు. అసలు చెప్తే విరాజ్ రియాక్షన్ చూద్దామని చాలా వెయిట్ చేస్తాను నేను, కానీ ఆ టాపిక్ని స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అండ్ అఫ్ కోర్స్ తన బస్తీ అని చెప్పుకోవడానికి రీజన్ తనను తక్కువగా చూస్తారని అయి ఉండొచ్చు, కానీ అమ్మాయికి సెన్సిటివ్ మ్యాటర్ అయిన ఫిజికల్ ఇంటిమేసీ సీన్లో కూడా ఆ మాట వైష్ణవి నోట్లోంచి రాదు. కానీ అంతా అయిపోయాక వచ్చి తాగుతూ తన ఫ్రెండ్ దగ్గర బాధపడుతూ ఆనంద్ మంచోడు, వెళ్ళి ఆనంద్ పెళ్లి చేసుకుంటా అంటుంది. బట్ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయాక ఎంత కన్విన్స్ అయ్యే డైలాగ్స్తో ఆడియన్స్ని సాటిస్ఫై చేయాలనుకున్నా వైష్ణవి క్యారెక్టర్ మీద నెగిటివ్ ఇంప్రెషన్ కంప్లీట్గా పడిపోవడం వల్ల ఆడియన్స్ నుంచి వైల్డ్ రియాక్షన్ వస్తుంది. అండ్ ఎంత జరిగాక కూడా ఆడియన్స్ వైష్ణవి సైడ్ అసలు ఎలా ఉంటారు, మరీ బ్రాడ్ మైండ్ పీపుల్ అయితే తప్ప. And more over climax auto వెనకాల ఉండే క్యాప్షన్ కూడా వైష్ణవి క్యారెక్టర్కి ఆపోజిట్గానే ఉంటుంది. అండ్ ఇలా మూవీలో వైష్ణవి క్యారెక్టర్ చేసే తప్పులు వెతుక్కుంటూ పోతే ఇది ఒక 50 minutes video అయిపోతుంది. అండ్ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినా వైష్ణవి విరాజ్ బాగానే ఉన్నారు, మధ్యలో లాస్ అయింది మాత్రం ఆనందే అనిపించి ఆనంద్ క్యారెక్టర్ మీద ఆడియన్స్కి ఒక ఎమోషనల్ కన్సర్న్ వస్తుంది. సో ప్రెసెంట్ చాలామంది లవ్ స్టోరీస్లో ఇలాంటి రియలిస్టిక్ ట్రాజడీ ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ నెగిటివ్ ఆర్ పాజిటివ్ మూవీకి మాత్రం చాలా బాగా కనెక్ట్ అయ్యారు. అండ్ గ్రే షేడ్ క్యారెక్టర్స్ని బిల్డ్ చేసి ఒక ఇంటెన్స్ డ్రామాని ముగ్గురు మధ్య క్రియేట్ చేయడం వల్ల ఆడియన్స్కి నెక్స్ట్ ఏం జరుగుతుందన్న క్యూరియాసిటీ ప్రతి సీన్కి వస్తుంది. అండ్ Sai Rajesh గారు చెప్పాలనుకున్న intention is very genuine, but Vaishnavi క్యారెక్టర్ని స్కూల్ డేస్లో చూపించినంత ఇన్నోసెంట్గా మూవీ ఎండింగ్ వరకు చూపించకపోవడం వల్ల తన మీద ఒక సాఫ్ట్ కార్నర్ వచ్చేలా చేయడంలో డైరెక్టర్ స్టెప్ డౌన్ అయ్యారనిపించింది. అయితే ఎవరు ఎలాంటి రియాక్షన్స్ ఇచ్చినా సరే మూవీ మాత్రం హ్యూజ్ బ్లాక్ బస్టర్ అయింది. సో మూవీలో తన క్యారెక్టర్ బ్యాడ్ అయిందని ఫీడ్బ్యాక్ రావడంతో ఆ ఎఫెక్ట్ తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ కెరీర్ మీద పడుతుందేమో అని వైష్ణవి భయం, అట్ the same time నా వల్ల తన ఎఫెక్ట్ అవుతుందేమో అని Sai Rajesh గారి భయం. But apart from it, Baby movie లాంటి ఒక రియలిస్టిక్ మూవీ తీసి డైరెక్టర్ Sai Rajesh గారు ఎంత సక్సెస్ అయ్యారో డెబ్యూలోనే ఒక ఫినామినల్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి వైష్ణవి అంతకన్నా పేరు తెచ్చుకుంది. అండ్ ఇన్ my opinion ఈ బేబీ మూవీ ఆడియన్స్ మైండ్లో నుంచి ఫేడ్ అవుట్ అయిపోయిన తర్వాత వైష్ణవి గురించి ఆలోచిస్తే తన బేబీ మూవీలో చేసిన యాక్టింగ్ ఒకటే మైండ్లో ఉంటుంది, కానీ వాళ్ళు ఇమాజిన్ చేసుకునే నెగిటివ్ మైండ్స్తో మాత్రం ఆడియన్స్ ఆలోచించరు. అండ్ ఇంకో విషయం, ఈ baby movie total run time 3 hours 40 minutes, but scenes అన్ని ఎడిట్ చేసి చివరికి 2 hours 50 minutes వరకు తీసుకొచ్చారు. అండ్ మధ్యలో నాగబాబు గారి క్యారెక్టర్ వైష్ణవితో మాట్లాడే కాన్వర్జేషన్ సీన్ 10 minutes cut చేశారు. అండ్ ఫుట్ బ్రిడ్జ్ సీన్ కూడా లెంత్ 60 minutes ఉంటే దాన్ని 3 to 4 minutesకి ఎడిట్ చేశారు. మేబీ ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లోర్ అయ్యి ఉంటే ఆడియన్స్ పర్స్పెక్టివ్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు, కానీ అప్పుడు అది సిరీస్ అవుతుంది. అండ్ ఫైనల్గా డైరెక్టర్ Sai Rajesh గారు ఈ బేబీ మూవీ ద్వారా ఎమోషన్ బిల్డప్ చేయడంలో సక్సెస్ అయ్యారు, కానీ కథని క్లారిటీగా చెప్పడంలోనూ క్యారెక్టర్స్ యొక్క థాట్ ప్రాసెస్ని అర్థమయ్యేలా డిజైన్ చేయడంలోనూ కొంచెం మిస్కమ్యూనికేట్ అయ్యారనిపించింది. అందుకే డైరెక్టర్ ఎక్స్పెక్ట్ చేసినట్టు వైష్ణవి క్యారెక్టర్ మీద రావాల్సిన కన్సర్న్ మిస్లీడ్ అయ్యి 90% ఆనంద్ క్యారెక్టర్ మీదకి ఫ్లిప్ అవుతుంది. Right, and that's it guys. నేను ఇది మూవీని డౌన్ చేయడానికో లేక డైరెక్టర్స్ వర్క్ని పాయింట్అవుట్ చేయడానికో చేయలేదు. కేవలం సక్సెస్ని నేను ఎంజాయ్ చేయలేకపోతున్నా అని డైరెక్టర్ Sai Rajesh గారు ప్రతి ఇంటర్వ్యూలో చెప్పే ఒక మాటను బేస్ చేసుకొని ఎందుకు ఇలా జరిగిందని డీకోడ్ చేసి చెప్పిన వీడియో ఇది. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. And see you in the next video. Take care friends, thank you.